ఎవడ్రా నాకు చెప్పడానికి? ఎవడ్రా నువ్వు నాకు చెప్పడానికి? ఒంటి నిండా బట్టలు వేసుకోమని చెప్పడానికి నువ్వెవడ్రా? నా ఇష్టం రా, నా బాడీ నా ఇష్టం. నువ్వు నా తండ్రివా అయితే ఎవడికి ఎక్కువరా? నువ్వు నా అన్నవా అయితే ఎవడికిరా ఎక్కువ? నువ్వు నా తమ్ముడివా అయితే ఎవడికిరా ఎక్కువ? నేను నీ ముందే బికినీతో తిరుగుతారా? నాకు అనిపిస్తే ఆ రెండు కూడా లేకుండా తిరుగుతారా? నీకేంట్రా నొప్పి? నువ్వెవడ్రా అడగడానికి? ఇలా మాట్లాడే అమ్మాయిలకి చెప్తున్నా, వాడెవడా? వాడెవడా? నిన్ను కన్న తండ్రి. నువ్వు బజార్లోకి బట్టలు ఇప్పుకొని వెళ్తే ఒకడొచ్చి నిన్ను ఎగతాళి చేస్తే నీకేమనిపించదేమో. ఒక తండ్రిగా ఆయన చచ్చిపోతాడు, ఆయన మనసు చచ్చిపోతుంది, ఆయన మనసు బాధతో చచ్చిపోతుంది. ఒక అన్నగా ఒక తమ్ముడుగా వాళ్ళ మనసులు చచ్చిపోతాయి అన్నమాట. నువ్వు వినక బయట ఎదవల్ని కంట్రోల్ చేయలేక వాళ్ళు ఎంత మానసిక వేదన, ఈ రోజుల్లో ఎంతమంది తల్లిదండ్రులు మానసిక వేదన అనుభవిస్తున్నారో తెలుసా మీలో ఎవరికైనా? నువ్వు సొసైటీలో బాధ్యత ఉన్న ఒక మగోడువా అయితే ఏంట్రా, నేను నా తండ్రికి నా తమ్ముడికే వాల్యూ ఇవ్వను, నువ్వెవడ్రా నాకు చెప్పడానికి అని చెప్పే అమ్మాయిల్లారా, మీకు శతకోటి వందనాలు. ఈ విపరీతమైన బరితెగింపు అనే ఒక ఈ ధోరణిని కొంచెం తగ్గించుకోండి అమ్మా. స్వేచ్ఛను తీసుకోండి, కావలసినంత తీసుకోండి. బట్ స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తూ బరితెగింపు చర్యలు మాత్రం అస్సలు చేయకండి. అలాగే ఇలాంటి విషయాన్ని మాట్లాడడం వల్ల నాకు వచ్చేదేం లేదు, కానీ సొసైటీలో ముళ్ళుల్లా కాకుల్లాగా పొడుచుకుని తినే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళ మధ్యకొచ్చి ఇలా మాట్లాడుతున్నాను అంటే నాకు తెలియక మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? సొసైటీలోంచి చాలామంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కామెంట్స్ రూపంలో నువ్వు బరి తెగించావే, నువ్వెవర్తవే చెప్పడానికి అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారని నాకు తెలుసు. వాళ్ళ తల్లిదండ్రుల మాటలే వినరు, మరి నా మాటలు వింటారని నేను అనుకోవట్లేదు. బట్ వినే వాళ్ళ కోసం చెప్తున్నాను. స్వేచ్ఛ పేరుతో బరి తెగింపును కోరుకునే అకౌంట్స్ని దయచేసి అన్ఫాలో చేయండి. ఒకవేళ ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. నేనేమి పెద్ద సెలబ్రిటీని కాదు, సంఘ సంస్కర్తని కాదు, బట్ బాధ్యత ఉన్న ఒక తల్లిని, బాధ్యత ఉన్న ఒక మహిళని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రి కూడా అమ్మాయిలకి ఎలా అయితే ఒంటి నిండా కప్పుకోండమ్మా, మీకు నచ్చిన బట్టలు వేసుకోండి, బట్ దాచుకోవాల్సిన అవయవాలను దాచుకోండమ్మా అని ఎలా అయితే చెప్తారో, నలుగురిలో నవ్వుల పాలు కాకండమ్మా అని ఎలా అయితే చెప్తారో, అబ్బాయిలకి కూడా, కొడుకులకి కూడా అలాగే చెప్తారమ్మా. బయట ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వండి, గౌరవించండి, వాళ్ళని గౌరవిస్తేనే మీకు ఆ మర్యాద దక్కుతుంది, వాళ్ళని అగౌరవపరిచి మీరు నవ్వుల పాలు కాకండి అని ప్రతి తల్లిదండ్రి కూడా చెప్తారమ్మా. చిన్నప్పటి నుంచే చెప్తారు. ఎవరైతే ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ వాళ్ళకి చెప్పరా, అబ్బాయిలకి చెప్పరా, అమ్మాయిలకే చెప్తారా అని గింజుకొని చించుకుంటున్నారు కదా, వాళ్ళకి చెప్తున్నా.